శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలకు నిన్న జరిగిన సాగునీటి ఎలక్షన్ పదవుల్లో పొందిన ప్రతి ఒక్కరికి నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీకాకుళం నగరం తన పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాగునీటి ఎలక్షన్లో సహకరించిన రైతు సోదరులకు, ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలిపారు. రెవెన్యూ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ విశాఖపట్నం కలెక్టరేట్లో గ్రీవెన్స్ తీసుకుంటున్నారని, కనుక ఎవరైనా మీ యొక్క భూముల్లో అక్రమాలు చేసినా వారిపై ఫిర్యాదు చేయడానికి రావచ్చని అన్నారు. నా పేరు గాని మా కార్యాలయం పేరు గాని చెప్పి ఎవరైనా దందాలు చేసినా, అవినీతి చేసినా మీరు నమ్మవద్దని, మా అఫీషియల్ ఉంగటి సత్యనారాయణ ఆయన నెంబర్ మీకు ఇప్పుడే తెలియజేయడం జరుగుతుందన్నారు. నా పేరు చెప్పి ఎవరైనా ఆఫీసర్లు ఎటువంటి ఫైర్వెల్ చేసినా మీరు ఎట్టి పరిస్థితుల్లో నమ్మవద్దని మరియు నియోజకవర్గ ప్రజలు కూడా నమ్మవద్దని పేర్కొన్నారు. ట్రాన్స్ఫర్ చేస్తామని మరియు ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరు డబ్బులు తీసుకున్నా నాకు సంబంధం లేదని అన్నారు.
నిన్న జరిగిన సాగునీటి సంఘాలు ఎటువంటి వివాదాలు లేకుండా ఏకగ్రీవం అయినందుకు ముఖ్యంగా గార మండలం అలాగే శ్రీకాకుళం రూరల్ మండలం రైతు సోదరులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే దీనికి సహకరించిన ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే రేపు అంటే 17వ తారీఖున ఉదయం 10:30 నుండి 1:30 వరకు విశాఖపట్నం కలెక్టరేట్లో గౌరవ రెవెన్యూ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారు వచ్చి గ్రీవెన్స్ తీసుకుంటారు. కనుక మన నియోజకవర్గం నుండి ఎవరైనా ల్యాండ్ గ్రాబర్స్ బారిన బాధితులు ఎవరైనా ఉంటే అక్కడికి వచ్చి గ్రీవెన్స్ ఇచ్చుకోవాల్సిందిగా నేను ప్రజలందరినీ కోరుకుంటూ, అలాగే ఎవరైనా ల్యాండ్ గ్రాబింగ్కి పాల్పడినా, సెటిల్మెంట్లకు పాల్పడినా తప్పకుండా వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, నియోజకవర్గ ప్రజలందరికీ ఇంకొక విషయం నేను విన్నవించదలుచుకున్నాను. ఏంటంటే, నా పేరు చెప్పి ఎవరైనా దందాలు చేసినా, ఎవరైనా డబ్బులు డిమాండ్ చేసినా, ఎవరైనా పైరువీలు చేసినా, నేను ఈ పని చేసేస్తానని మధ్యవర్తిత్వం ఎవరైనా చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని నమ్మొద్దు. నేను కూడా అలాంటి వారిని ఉపేక్షించే పరిస్థితే లేదు. అలాగే నేను అధికారులకు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను, ఎవరైనా నా పేరు చెప్పి ఆఫీసుల్లో మీకు ఫోన్ చేసి పైరువీలు చేసి ఏదైనా చేసినా కూడా ఏ అధికారి కూడా నా నియోజకవర్గ పరిధిలో వినకూడదని నేను తెలియజేసుకుంటూ.